ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, గమనించండి. దేవుని యొక్క వర్తమానం నీకు కావాలి అంటే నీవు నమ్మకమైన వ్యక్తిగా ఉండగలగాలి. దేవునికి స్తోత్రం, స్తోత్రం. దేవుడు నీకు అప్పగించిన దానిలో, దేవుడు నీకు ఇచ్చిన భక్తి విషయంలో, రక్షణ విషయంలో నీవు నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబ విషయంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండగలగాలి. దేవుడు నీకు అప్పగించినటువంటి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక ఆత్మీయ సంఘం విషయంలో బాధ్యత కలిగి ఉండాలి. కొంతమంది బాధ్యత లేకుండా ఉంటారు కదా. ఇంటి విషయంలో బాధ్యత ఉండదు, అసలు వాళ్ళ గురించి కూడా వాళ్ళకి బాధ్యత ఉండదు. కొంతమంది లేండి, అందరు కాదు నేను చెప్పేది. కొంతమంది ఉంటారు, అసలు వాళ్ళ గురించి వాళ్ళకి కూడా ఏముండదు, అసలు ఏముండదు, ఏదో ఒకటిలే అంటూ ఉంటారు, ఏదో ఒకటిలే అంటూ ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని నమ్మి ఇదిగో ఒక్కగాను ఒక్క జీవితాన్ని మనకి ఇచ్చాడుగా. ఒక జీవితమా, రెండు జీవితాలా, ఎన్ని ఉన్నాయంటారు మనకి? ఒక్కటే జీవితం, ఒక్కటే, ఇక వేరొకటి లేదు. కొంతమంది ఎవరి నమ్మకాలు వారి, ఎవరో నమ్మకాలను నేను ఫోర్స్ చేసి మీరు ఎట్లా మీది ఇది అది అని నేను అన్నో. నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది. నేను నమ్ముతున్నాను ఏమనంటే ఒక్క జీవితాన్ని దేవుడిచ్చాడు, ఒకటే జీవితం. ఈ దేహం మట్టిలో కలిసిపోయి ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వేరొక అవతారం నాకైతే ఉండదు. మరి మీ సంగతి ఏంటో, మరి మీ విశ్వాసం మీద మీకు లేదమ్మా. దేవునికి స్తోత్రం, స్తోత్రం. కొంతమందికి మాత్రం ఇంకో అవతారం ఉంటుందో, లేకపోతే ఇంకొక జన్మ ఉంటుంది, పునర్జన్మ అని చెప్పేసి అలా నమ్ముతూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు మనకిచ్చింది ఒక్క జీవితం. ఈ ఒక్క జీవితం విషయంలో దేవుడు మనల్ని నమ్మి మనకిచ్చాడు కదా ఈ ఆత్మను, ఈ దేహాన్ని. దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దేహం నీది కాదు, మరి ఎవరిదే? దేవునిదేనా? అంతేగా. ఈ దేహం దేవుని ఆలయం. నీ దేహం దేవుని ఆలయమై ఉన్నది. దానిని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి, భద్రపరుచుకోవాలి, దాన్ని కాచుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రభు అయిన క్రీస్తు యేసుని మీలో ఎంతమంది విశ్వసించారో, ప్రభు అయిన క్రీస్తు యేసునందు ఎంతమంది రక్షణ పొందారో, దేవుడు రక్షణను ఉచితంగా ఇచ్చాడు కదా. దేవుడు నీకు ఇచ్చిన రక్షణ విషయంలో నమ్మకంగా బాధ్యతగా ఉండాలి. దేవునికి స్తోత్ర. నువ్వు ఎలా ఉంటున్నావు? బాధ్యత కలిగిన వ్యక్తిగానే ఉంటున్నావా? నీ దేహం విషయంలో, నీ ఆత్మ విషయంలో నీవు బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉంటున్నావా? దేవుడు ఎంతో పరిశుద్ధంగా మనల్ని ఈ లోకంలో పుట్టించాడు.
ఈ ఆత్మను మరలా ప్రభువునకు అలాగనే మనం అప్పగించాలి. బాధ్యత కలిగిన వ్యక్తిగా నీవు ఉండు నీ ఆత్మ విషయంలో. అవునా కదా? పిల్లల గురించి మనం మాట్లాడుతాం, వాళ్ళు దేవునితో సమానం అని చెప్పుకుంటాం కదా. చంటి పిల్లలు, పసిపిల్లలు, వాళ్ళకి పాపం అంటే ఏంటో తెలియదు. వారికి ఏం తెలుసు? వాళ్ళకి ఏం తెలియదు కదా. మంచి మనస్సు పిల్లలది. అందుకోసమే ప్రభు అయిన యేసు అన్నారు, ఇదిగో మీరు మారి పిల్లల వంటి వారు అయితేనే తప్ప లేకపోతే పరలోక రాజ్యానికి మీరు చేరలేరు అని వాక్యం చాలా స్పష్టంగా ఉంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నేటి దినాల్లో మనం గమనించాల్సింది, గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ప్రభు మనను నమ్మి ఒక పరిశుద్ధమైనటువంటి ఆత్మతో మనల్ని ఈ లోకానికి పంపాడు. మరల ఈ ఆత్మను ఆయన చేతికి అలాగనే అప్పగించాలి. బాధ్యత కలిగి ఉండాలి.